మరోపక్క ఢిల్లీ కేంద్రంగా గత మూడు నాలుగు రోజుల నుంచి పరిసర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రైతాంగం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు. గతంలో నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి రైతాంగ విధానాలకి వ్యతిరేకంగా రైతు చట్టాలని రద్దు చేయమని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన సంవత్సరం పైగా సాగించిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఈ దేశ రైతాంగానికి, ప్రజలకి క్షమాపణ చెప్పి మేము మూడు చట్టాలని ఉపసంహరించుకుంటున్నామని చెప్పారు. కానీ వాటి స్థానంలో మరి ఏదైతే రైతాంగానికి, రైతు సంఘాలకి ఆ రోజు మరి హామీ ఇచ్చారో ఏ ఒక్క హామీని కూడా అమలు చేయనటువంటి మోసకారి నరేంద్ర మోడీ ఇవాళ మళ్ళీ రైతాంగం ఉద్యమాలు చేస్తూ ఉంటే, ఆందోళనలు కొనసాగిస్తూ ఉంటే ఇవాళ మళ్ళీ మభ్యపెట్టేటువంటి పని చేస్తూ ఉన్నాడు. రకరకాల పద్ధతుల్లో ఇవాళ కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని, దేశ ప్రజల్ని వంచేస్తా ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోడీ వంచనకి వ్యతిరేకంగా ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మోసకారిగా వ్యవహరించినటువంటి నరేంద్ర మోడీని ఈ దేశంలో మరొక్కసారి అధికారంలోకి రాకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ప్రధాన రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు పార్టీలు కూడా ఇవాళ నరే నరేంద్ర మోడీ విధానాల్ని సమర్థిస్తా ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలకి ద్రోహం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని మళ్ళీ అధికారంలోకి రాకుండా చేయాల్సినటువంటి బాధ్యతని ఈ ప్రజలు తీసుకోవాలని, ప్రజల మీద భారాలు మోపుతున్నటువంటి నరేంద్ర మోడీ విధానాలకి వ్యతిరేకంగా కలిసి వచ్చేటువంటి అన్ని శక్తులతో ఇవాళ మరి ఆందోళన కొనసాగుతూ ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఈ ఆందోళనకి మద్దతు ప్రకటించాలని ఇవాళ రైతాంగం, కార్మికులు, వ్యవసాయ కార్మికులు, గ్రామీణ పేదలు ఏదైతే ఆందోళన కొనసాగిస్తున్నారో ఆ ఆందోళనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.